విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ thank you so much. ఈరోజు గెస్ట్ కింద వచ్చిన అజయ్ భూపతి గారు, thank you మా సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. ఇప్పటి వరకు నేను చేసిన ఆ, భిన్నమైన రోల్స్ కానీ సినిమాలు కానీ దాన్ని మీరు మీరు ఆడియన్స్ కానీ మీడియా కానీ చూపించిన ఒక ప్రేమ, ఒక ఎంకరేజ్మెంట్ నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే అది లేకపోతే నేను ఇంత పొజిషన్ వరకు వచ్చేదాన్ని అయితే కాదు. ఆమ్, మొన్న రిలీజ్ అయిన గామి కూడా చాలా పెద్ద ఎక్స్పెరిమెంటల్ సినిమాని చాలా పెద్ద హిట్ చేశారు. సో what నాకు అర్థమైంది ఏంటంటే, సినిమాలో కంటెంట్ ఉండి, మంచి ఇమోషనల్ కనెక్షన్ ఉండి, క్వాలిటీ ఉంటే definitely audience, media, critics disappoint చేయరు అని. సో నేను కూడా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదనే ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చాను. ఇక మీద ఇక మీదటి కూడా అదే చేస్తూ ఉంటాను. music shop murthy సినిమా గురించి వస్తే, ఈ స్టోరీ చాలా రిలేటబుల్ స్టోరీ అవుతుంది, especially middle class families day to day కానీ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్, రియలిస్టిక్ లైఫ్ జీవితం గడపట గడపాలంటే ఎన్నో సాక్రిఫైసెస్ చేయాలి. దాంట్లో కొన్ని కొన్నిసార్లు మన um, ఆశలు, ఆశయాలు, డ్రీమ్స్ ఇవి కూడా అవుతూ ఉంటాయి. ఎస్పెషలీ మన ప్రీవియస్ జనరేషన్, బూమర్స్, ఆ జనరేషన్ అప్పుడు అయితే మాత్రం ఫ్యామిలీస్ కోసం, మనకి ఉన్న చెక్ మార్క్స్ కోసం చాలా సాక్రిఫైస్ చేసేవాళ్ళం. ఆ, మన పర్సనల్ లైఫ్ కానీ మన ఇష్ట ఇష్టాలు అన్నీ పక్కన పెట్టి ఫ్యామిలీ ముందు, వాళ్ళకి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి, ఇది ఉన్న మైండ్ సెట్. ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే మన హ్యాపీనెస్ ఏది, మనకి బాగా ఇష్టమైంది మనం చేయాలి ఇది అని వెళ్ళే ఒక రెండు ప్రపంచాలు కలిస్తే వాళ్ళ ఒక కాన్వర్జేషన్స్, వాళ్ళ మనస్తత్వాలు మాట్లా ఆ, కలిసినప్పుడు ఎలా ఉంటాయి, ఆ, ఒకళ్ళు ఒకే టాపిక్ గురించి రెండు భిన్నమైన కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి. అలా చాలా ఒక థాట్ ప్రొవోకింగ్, ఒక what you say, definitely ఒక కాన్వర్జేషన్ స్టార్టర్ అయితే మాత్రం అవుతుంది ఈ సినిమా. ఆ, చాలా రిలేటబుల్, వెరీ ఒక విత్తనం నాటినట్టు ఉంటుంది ఈ కైండ్ ఆఫ్ కాన్వర్జేషన్స్కి. సో ఇటువంటి మంచి కాన్సెప్ట్, మచ్ నీడెడ్ కాన్సెప్ట్ తో హై క్వాలిటీ విజువల్స్తో తీసిన ఈ సినిమా, ఆ, నాకు నాకు ఈ సినిమాలో భాగం అయ్యే ఒక అవకాశం ఇచ్చినందుకు మా డైరెక్టర్ శివ గారికి thank you so much. మా ప్రొడ్యూసర్ హర్ష గారు అండ్ రంగారావు గారు, thank you so much. నేను మా డిఓపి శ్రీనివాస్ గారితో కలర్ ఫోటోకి అసోసియేట్ డిఓపి అయినా ఆయనతో ముందు నేను వర్క్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా చూపించారు విజువల్స్ అండ్ చాలా మినిమల్ లైటింగ్తో చాలా అద్భుతంగా చేశారు. ఆ, చాలా ఎఫర్ట్లెస్గా కనిపిస్తుంది మీకు స్క్రీన్ మీద. So you won't be disappointed in terms of that.
Thank you for all the kind words, Pawan, for what you said. నాకు మ్యూజిక్ చా చాలా నచ్చింది, especially that one particular track, ఈ పోస్టర్ యూస్ చేసిన ట్రాక్ నాకు చాలా నచ్చింది. అది పంపించమని అడిగాను, ఇంకా పంపించలేదు. But apart from that, Ajay Ghosh గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. He's a very amazing actor. A role అయినా చాలా కన్విన్సింగ్గా చేస్తారు ఆయన. Uh, మీరు అతని విలన్ రోల్లోని ఎంత మీరు కోపపడతారో, uh, ఒక ఇటువంటి ఒక రోల్ని you will fall in love with his character. So అటువంటి ఒక అద్భుతమైన నటు నటుడితో నాకు వర్క్ చేసే అవకాశం దొరికినందుకు thank you so much to my director once again. And coming to Bhanuchander గారు, he plays my father ఈ సినిమాలోని. Um, ఆయన ఆయనతో జర్నీ అనేది చాలా అసలు it created a very unique ఒక యూనిక్ రిలేషన్షిప్. ఎందుకంటే ఒక యాక్టర్ కింద ఒక వ్యాలిడేషన్ కానీ ఇది కానీ నాకు సెట్లోని ఒక సీనియర్ దగ్గర నుంచి వచ్చేటప్పటికి చాలా మనం మిస్ అయిన చాలా పాయింట్స్ మనకి గుర్తొస్తూ ఉంటుంది. So I've learnt a lot from you, sir. Thank you for the affection that you show to everybody. Amani గారితో వర్క్ చేయడం చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఆవిడ వర్క్ చాలా ఇష్టం. గ్రోయింగ్ అప్ నేను చాలా చూశాను కాబట్టి ఆవిడ ఉండుంటే బాగుండు, ఇక్కడ ఈరోజు రా బిజీగా ఉన్నట్టున్నారు. అపార్ట్ ఫ్రమ్ that, మీకు తప్పకుండా సినిమా అయితే ఒక మంచి సినిమా అయితే అవుతుంది. సో తప్పకుండా వచ్చి చూడండి. You will not be disappointed. It's a very relatable film. Nani, Manasi, Dayanand గారు, ఆయనతో కూడా నేను మల్టిపుల్ ప్రాజెక్ట్స్ చేశాను. వీళ్ళందరితోని స్క్రీన్ షేర్ చేసుకోవడం, ఒక టీమ్గా వర్క్ చేయడం చాలా బాగా అనిపించింది. So thank you for coming. Teaser నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే షేర్ చేయండి. ట్రైలర్ అది నచ్చితే తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you so much.